సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి 30న గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచార హోరు పతాక స్థాయికి వెళ్ళబోతోంది ఏప్రిల్ మొదటి వారం నుంచి. ఎందుకంటే ఇప్పటికే అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వరుస పెట్టి ఇడుపులపాయ నుంచి బస్సు యాత్ర రూపంలో అన్ని నియోజకవర్గాల్ని చుట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ అధినేత కూడా ప్రజాగళం పేరుతో భారీ ఎత్తున సభలు నిర్వహిస్తూ దూసుకుపోతున్నటువంటి పరిస్థితి. ఇక 30వ తేదీ నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రస్థానాన్ని ప్రారంభించబోతున్నారు. తన సొంత నియోజకవర్గం పిఠాపురం నుంచి ఆయన ఈ ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ యాత్రలు కానీ, పవన్ కళ్యాణ్ ప్రచార సభల విధానం కానీ ఏ విధంగా ఉండబోతుంది, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మొదటి విడతగా పవన్ కళ్యాణ్ 30వ తేదీన పిఠాపురం నుంచి తన యాత్రా ప్రస్థానాన్ని ప్రారంభించబోతున్నారు. ఇందులో భాగంగా పిఠాపురంలో చేయబోతున్నటువంటి కార్యక్రమాలు ఏంటి? ముందుగా పవన్ కళ్యాణ్ పిఠాపురం వెళ్తారు మార్చి 30వ తేదీన. అలానే అక్కడ నిర్వహించబోయేటువంటి కార్యక్రమాలు, కార్యాచరణ దాన్ని కూడా ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. మార్చి 30వ తేదీన అక్కడ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, స్థానిక నాయకులు ముఖ్యంగా వాళ్ళందరితో కూడా భేటీలు నిర్వహించాలి. అలానే మండలాల వారీగా బాధ్యుల నియామకం చేసేందుకు కావాల్సినటువంటి కసరత్తుని పవన్ కళ్యాణ్ చేయబోతున్నారు. ఈ బాధ్యతలు అప్పగించడం ద్వారా, ఎందుకంటే పిఠాపురంలో ప్రధానంగా 3 మండలాలు ఉన్నాయి. 3 మండలాలకు సంబంధించినటువంటి నాయకుల నియామకం, దానికి సంబంధించి బాధ్యుల నియామకం జరుగుతుంది. అలానే కార్యకర్తలతో కూడా ఆయన సమాలోచనలు జరుపుతారు. అక్కడ తీసుకోవాల్సినటువంటి చర్యలు, పిఠాపురం ప్రధానమైనటువంటి సమస్యలు, వీటికి సంబంధించినటువంటి ఎజెండా రూపకల్పనలో భాగంగా మొదటి 2 రోజులు పవన్ కళ్యాణ్ బిజీగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత అక్కడే బహిరంగ సభ నిర్వహించేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇది మొదటి 3 రోజులకి సంబంధించి ప్రణాళిక పవన్ కళ్యాణ్కి సంబంధించి. అంటే మార్చి 30వ తేదీన కనుక యాత్రకు వెళ్తే తర్వాత జరగబోయేటువంటి కార్యక్రమం ఏ విధంగా ఉండబోతుంది ఒకసారి అది కూడా పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. పవన్ కళ్యాణ్ మొదటి రోజు పవన్ కళ్యాణ్ చేసేటువంటి పిఠాపురం కార్యాచరణ, అలానే 2 రోజుల పాటు అక్కడ జరగబోయేటువంటి సభలు, సమావేశాల తీరును చూసిన తర్వాత ఆయన ఏప్రిల్ 3వ తేదీన నేరుగా తెనాలి వెళ్తారు. తెనాలిలో జనసేన పార్టీ కీలక నేత నాదెండ్ల మనోహర్ అక్కడ పోటీలో ఉన్నారు. అందుకని చెప్పనే నాదెండ్ల మనోహర్ నియోజకవర్గంలో అక్కడ ప్రచారం నిర్వహించడానికి పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు. అక్కడ ఒక సభ ఏర్పాటు చేయబోతున్నారు. ఇదంతా కూడా తొలి విడతలో జరగబోయేటువంటి ఎన్నికల ప్రచార పర్యటన వివరాలు ఇవి. జనసేన పార్టీ అధికారికంగా రిలీజ్ చేసింది. వారాహి ద్వారానే ఈ యాత్రలన్నీ కూడా జరుగుతాయి. ఎందుకంటే 30వ తేదీన ఆయన పిఠాపురం వెళ్ళిన వెంటనే అక్కడ వారాహికి పూజలు చేస్తారు. ఆ తర్వాత యాత్రకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేస్తారు. సమాలోచనలు జరుపుకున్న తర్వాత మరుసటి రోజు నుంచి నియోజకవర్గంలో పర్యటనలు చేస్తారు. సో అది అక్కడ జరిగేది. తర్వాత వారాహి మీద తెనాలిలో ఈ సభ నిర్వహిస్తారు. ఆ తర్వాత ఏప్రిల్ 4వ తేదీన నెల్లిమర్ల వెళ్తారు. నెల్లిమర్ల ఇవన్నీ కూడా మొదటి ఫేజ్లో వస్తున్నటువంటి నియోజకవర్గాలన్నీ కూడా జనసేన పార్టీ కంటెస్ట్ చేస్తున్నటువంటి నియోజకవర్గాలు. అంటే జనసేన పార్టీ అభ్యర్థులు ఎక్కడెక్కడ బరిలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మొదటి రౌండ్లోనే పవన్ కళ్యాణ్ కవర్ చేయడానికి వెళ్తున్నారు.
మొత్తం 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 నియోజకవర్గాలు ఫస్ట్ ఫేజ్లోనే ఆయన కంప్లీట్ చేస్తారు. అది కూడా దాదాపు 12 రోజుల షెడ్యూలు పూర్తవుతుంది. అంటే ఓవరాల్గా ఒక ఈ పిఠాపురం పర్యటనను మినహాయించి చూస్తే కనుక మిగతా నియోజకవర్గాలన్నిటికీ కూడా 12 రోజుల యాత్రని అక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో 4వ తేదీన నెల్లిమర్లలో లోకం మాధవి కంటెస్ట్ చేస్తున్నారు జనసేన పార్టీ అభ్యర్థిగా. ఆమె తరపున అక్కడ ప్రచారాన్ని నిర్వహిస్తారు, వారాహి ద్వారా సభలు నిర్వహిస్తారు. తర్వాత 5వ తేదీన అనకాపల్లి, అక్కడి నుంచి జనసేన పార్టీ నుంచి కొణతాల రామకృష్ణ బరిలో నిలిచినటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ కార్యక్రమాన్ని భారీ బహిరంగ సభను నిర్వహిస్తారు, ప్రజలతో మమేకమవుతూ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక 6వ తేదీన యలమంచిలి వెళ్తారు. యలమంచిలిలో జనసేన క్యాండిడేట్గా సుందరం విజయ్ కుమార్ కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన తరపున అక్కడ ప్రచారాన్ని నిర్వహిస్తారు. 7వ తేదీన పెందుర్తి వెళ్తారు. పెందుర్తికి సంబంధించి పంచకర్ల రమేష్ అక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగినటువంటి పరిస్థితి ఉంది. సో 7వ తేదీకి షెడ్యూల్ ఖరారు చేసినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ విశాఖ సౌత్ నియోజకవర్గానికి సంబంధించి ఇంకా జనసేన పార్టీ అభ్యర్థిని ప్రకటించలేదు. కానీ ఈ షెడ్యూల్లో విశాఖ సౌత్ నియోజకవర్గానికి కూడా స్థానం కల్పించలేదు. బహుశా తర్వాత షెడ్యూల్స్లో వాటిని ఏర్పాటు చేయొచ్చు. ఇక ఏప్రిల్ 8వ తేదీన కాకినాడ రూరల్ నియోజకవర్గం పంతం నానాజీ కంటెస్ట్ చేస్తున్నారు అక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా. సో ఆ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ప్రచారం సాగుతుంది. మళ్ళీ 9వ తేదీకి పిఠాపురం చేరుకుంటారు. పిఠాపురంలో ఉగాది వేడుకల్లో పవన్ కళ్యాణ్ పాల్గొంటారు. తన సొంత నియోజకవర్గం, తెలుగువారికి ప్రత్యేకమైనటువంటి పండగ, తెలుగువారి సంవత్సరాదిగా చెప్పుకునేటువంటి ఉగాది పర్వదిన వేడుకల్లో పవన్ కళ్యాణ్ అక్కడ పార్టిసిపేట్ చేస్తారు. పంచాంగ శ్రవణం లాంటి కార్యక్రమాలు, తెలుగు సంస్కృతిని ప్రతిబింబించేటువంటి కార్యక్రమాలు అక్కడ నిర్వహిస్తారు. తర్వాత 10వ తేదీన పవన్ కళ్యాణ్ రాజోలు వెళ్తారు. రాజోలుకు సంబంధించి దేవ వరప్రసాద్ అక్కడ కంటెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున. సో ఆయన తరఫున అక్కడ ప్రచారం నిర్వహిస్తారు. ఆ తర్వాత పి గన్నవరంలో సత్యనారాయణ, గిడ్డి సత్యనారాయణ అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా అనౌన్స్ చేసింది జనసేన పార్టీ. సో అక్కడ పర్యటన జరుపుతారు. ఇక 12వ తేదీన చివరిగా రాజానగరం బత్తుల బలరామకృష్ణ అక్కడ జనసేన పార్టీ అభ్యర్థిగా బరిలో దిగినటువంటి నియోజకవర్గం ఇది. సో ఇక్కడ పవన్ కళ్యాణ్ యాత్ర. సో ఓవరాల్గా మనం ఇక్కడ చూస్తే కనుక 11 నియోజకవర్గాల్ని 21 రోజులు 12 రోజుల పర్యటనలో ఆయన పూర్తి చేస్తారు. 11 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి కవరేజీ చూస్తారు 12 రోజుల్లో. ఆ తర్వాత మరొక షెడ్యూల్ని అనౌన్స్ చేయడానికి జనసేన పార్టీ కసరత్తు చేస్తుంది. రెండవ షెడ్యూల్లో ఉమ్మడి సభలపైన ఎక్కువ ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఉమ్మడి సభలు అలానే ఉమ్మడి మేనిఫెస్టో పైన కూడా మూడు పార్టీలు ఒక స్పష్టత తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ అలానే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఎందుకంటే ఏప్రిల్ 18వ తేదీన షెడ్యూల్ రిలీజ్ అయ్యేటువంటి అవకాశం, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ ఏప్రిల్ 18వ తేదీన రిలీజ్ అవుతుంది. సో ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత ప్రధానమంత్రి అలానే హోంమంత్రి ఇక కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలతో కూడినటువంటి సమిష్టి సభలు నిర్వహించడానికి ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒకవైపు చంద్రబాబు నాయుడు, మరొక వైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తమ సొంత పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గాల్లో పోటీ ప్రచారానికి సంబంధించినటువంటి షెడ్యూల్ని ఖరారు చేసుకుని అవి మొదటి విడతగా పూర్తి చేస్తారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత రెండవ విడత పూర్తి స్థాయిలో ఉమ్మడి కార్యాచరణను ప్రకటించడంతో పాటు మేనిఫెస్టోని ప్రకటించడానికి కావాల్సినటువంటి ప్రాతిపదికను కూడా సిద్ధం చేసేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక రాబోయేటువంటి రోజుల్లో పార్టీకి సంబంధించి అంటే ముఖ్యంగా కూటమికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ పైన కూడా చంద్రబాబు నాయుడుతో సంప్రదింపులు జరుపుతారు. అందుకనే 30వ తేదీలోగా మిగతా అభ్యర్థుల ప్రకటనను కూడా పూర్తి చేసి ఆయన క్షేత్రస్థాయిలోకి వెళ్లేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని ఇప్పటికే సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. సో అందరి ఆసక్తి కూడా మొదటి విడత సొంత అభ్యర్థుల ప్రచారం కాబట్టి మరింత ప్రత్యేకంగా జనసేన పార్టీ ఏర్పాట్లు చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. రెండో దశకు సంబంధించి జాతీయ స్థాయి నేతలు వస్తారు కాబట్టి దానికి కావాల్సినటువంటి కార్యాచరణని ఇప్పటి నుంచే కసరత్తు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో తొలి విడత యాత్రలు ఏ విధంగా జరుగుతాయి అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తి ఉంది. ప్రధానమైనటువంటి మూడు పార్టీల్లో ముందుగా జగన్ ఆల్రెడీ ప్రచారాన్ని ప్రారంభించారు, చంద్రబాబు ప్రచారంలో ఉన్నారు. ఇప్పుడు మూడవ నాయకుడిగా పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి వెళ్తున్నటువంటి తరుణంలో సర్వత్రా ఆసక్తి రేకెత్తుతోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.